చూచి సాక్ష్యమిచ్చుచున్నాము.
మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాము. హల్లెలూయా. ఈరోజు భూమి మీద కొన్ని పౌలు
ఏ బాబు, ఎవరు చెప్పారు వాళ్ళే చేయండి.
అక్కడ నుంచి.
క్లియర్ 2 minutes.
యోసేఫ్ ఈశ్వర్ కాల్చిందా? హల్లెలూయా. దేవుడు తన కుమారుడిని లోకంలోనికి పంపినాడంట. దేనికి పంపినాడు దేవుడు తన కుమారుని లోకంలోనికి? లోకాన్ని రక్షించడానికి. హల్లెలూయా.
Hallelujah.
అయితే ఈ మాట ఎవరైతే నమ్ముతారో వారిలో ఏం చేస్తాడంట? దేవుడు వచ్చి నివసిస్తాడు. దేవుడు వచ్చి ఏం చేస్తాడు? నివసిస్తాడు. ఇది చాలా గొప్ప ధన్యత, చాలా ప్రయాస కూడా. ఎందుకంటే అంత సింపుల్ గా దేవుడు వచ్చి మనలో నివసించడు. మనలో చాలా ప్రభావాలు ఉంటాయి, చాలా చెడు బుద్ధులు ఉంటాయి, చాలా భయంకరమైన దురాలోచన చేసే హృదయం మనది. కానీ దేవుడు వచ్చి నిలబడాలంటే మన హృదయం అంతా ఎలా ఉండాలి? శుద్ధి అయిపోతే అప్పుడు దేవుడు వచ్చి మనలో నివసిస్తాడు. బాగా గమనించండి, శరీరానికి కావలసిన సంతోషము, సుఖము, మరి ఆరోగ్యము ఒక విధంగా ఉంటే, ఇదే శరీరం ఎలా ఉందో అలాగే మన మనసు కూడా ఉంటుంది. మన మనసు కూడా సంతోషము, ఆనందము అవసరం. తర్వాత ఆత్మకు కూడా ఏంటిది? ఆత్మకు కూడా ఆనందం అవసరము, ఆరోగ్యము కూడా అవసరం. ఆత్మకు ఏంటిది? ఆరోగ్యము, ఆనందము, దానికి కూడా ఆశీర్వాదం అవసరం. కనుక ఈ లోక రక్షకుడైన యేసు ప్రభు వారు మనల్ని రక్షించడానికి ఆయన లోకంలో దిగి వచ్చినాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం చూస్తే, లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దీనికి ఇదే మీకు ఆనవాలు అని దూతలు గొల్లలతో చెప్తా ఉన్నారు. ఆ దూతలు గొల్లలతో చెప్పిన తర్వాత గొల్లలు వెతకడం ప్రారంభించారు.
2 మినిట్ ఫిరేరా తన
హల్లెలూయా. ఎక్కడ ఈ యేసు ప్రభు?
ఇంకా దిగే అవకాశం మరి దయచేయండి తండ్రి. నీ సన్నిధిలో మనం నడిపించినందుకు నీకు వందనాలు చెల్లించుకోవాలి నాయన. ఇంతవరకు నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చేస్తుంది ఎల్లప్పుడూ నాయన నీ సేవలో నీ తండ్రి నీ వాక్యం తండ్రి మనం నడుచుకునే జ్ఞానం మనకు దయచేయమని అంటున్నారు దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. నాయన అన్ని మీకే చెల్లించుకుంటూ
ఆమేన్, ఆమేన్.
వాక్కును
కాపాడుతున్నాను, కాపాడు ప్రభా. నీ బంగారు.
అయ్యా, ఇచ్చిన ప్రతిఫలాన్ని త్వరలో పంచుకోమని యేసు నామమున.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. జలములు దాటునప్పుడు నాతో ఉండును, అగ్నిలో నడుచునప్పుడు నాతో వచ్చును, మునిగిపోవను నేను కాలిపోవను, మునిగిపోవను నేను కాలిపోవను. జలములు దాటునప్పుడు నాతో ఉండును, అగ్నిలో నడుచునప్పుడు నాతో వచ్చును, మునిగిపోవను నేను కాలిపోవను, మునిగిపోవను నేను కాలిపోవను. వందనమయ్యా, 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 వందనమయ్యా.
ఆశీర్వాదం నడిపించినందుకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా, తను తన కుటుంబము, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమని యెహోషువ అన్నట్టుగా ప్రభువా, నీ దాసుడు నాయన తన దైవ జనుని సంఘమును పిలిపించుకొని కృతజ్ఞత ఆశీర్వాదపు కూడికలో అయా నా తండ్రి డిసెంబర్ నెలలో జరిగించి ఉండగా మీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. జీసస్. స్తోత్రం. యేసు వందనాలు తండ్రి, స్తోత్రం.
పాటల ద్వారా, ఆరాధన ద్వారా పరిశుద్ధాత్మ తండ్రి మీ సన్నిధిని నడిపించినందుకు స్తోత్రాలు ప్రభువా. మరీ ముఖ్యముగా నాయన మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన స్తోత్రాలు. నిజమే ప్రభువా, మీరు అయా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి కనపరచుటకు మీరు ఏర్పరచుకొని ఉన్నారు. అయ్యా, ఆయనను మేము నమ్మి విశ్వసిస్తే ఆయన మా హృదయాల్లో నివసి.
అయ్యా, మా కుటుంబంలో ప్రతి ఒక్క పనిలో తోడిచ్చినందుకు స్తోత్రమైన, దీవించినందుకు స్తోత్రమైన. అయ్యా, మా చిన్న విషయంలో మీరు చేసినందుకు స్తోత్రమైన. అయ్యా, ఎంతో విషయంలో ఎంతో బాధపడ్డామైనా మా బిడ్డను నడిపించినందుకు స్తోత్రమైన, మంచి ఆపరేషన్ జరిగించినందుకు స్తోత్రమైన. అయ్యా, మా సంఘాన్ని దీవించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడిన దీవించండి ప్రభా.
యేసు.
అయ్యా, అయ్యగారితో కుటుంబంతో మాట్లాడినైనా, అమ్మగారితో మాట్లాడినైనా, ప్రతి సంఘంతో మాట్లాడిన దీవించండి ప్రభా. మా ప్రార్థన ఆలకించండి ప్రభా. అయ్యా, కొన్ని అప్పుల బాధలతో ఉన్నాం తండ్రి, తీర్చండి ప్రభా.
యేసు రక్తం.
అయ్యా, కొన్ని ఇబ్బందులతో ఉన్నాం తండ్రి, అప్పులను తీర్చండి ప్రభా, సాయం చేయండి ప్రభా. శక్తిని బలాన్ని దయచేయండి ప్రభా.
అవును,
మాకు ఆరోగ్యం, మంచి ఆరోగ్యం దయచేయండి.
అవును యేసయ్య.
మా సంఘం అంతా దీవించండి ప్రభా. అయ్యా, కూడి పని దీవించండి ప్రభా. కూడికతో మాట్లాడినందుకు స్తోత్రమయ్యా. అయ్యా, మంచి వాక్యాన్ని, మంచి పాటను పాడించినందుకు స్తోత్రం ప్రభా. దీవించండి ప్రభా. అయ్యా, సాయంత్రం ఇంకా ప్రార్థన ఉందంటే తండ్రి, ప్రార్థన దీవించండి ప్రభా.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
ప్రతి ఒక్క బిడ్డలు వచ్చే కృపను దయచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడినైనా, ప్రతి ఒక్క బిడ్డ మోకరించి ప్రార్థన చేసే కృపను దయచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడినైనా, అయ్యా, రాకట్ల పోగట్ల ప్రతి ఒక్క బిడ్డ వచ్చేటట్టు సాయం చేయనైనా. అయ్యా, సంఘాన్ని దీవించండి ప్రభా. మా ప్రార్థన ఆలకించమని దీవించి బలపరచమని యేసు కృప నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి.
ఆమేన్.